నమస్తే. నిన్న జరిగిన ఛత్తీస్గఢ్ ఎన్కౌంటర్లో సుమారు 28 మంది నక్సలైట్లు హతమయ్యారు. అందులో మెయిన్ చూసుకుంటే Nambala Keshavarao, so main chief commander గా ఉన్నారు ఆయన దేశానికి సంబంధించి మావో పార్టీకి చీఫ్ కమాండర్ కూడా. సో అతన్ని కూడా హతమార్చిన పరిస్థితి. సో ఇట్లా ఈ విధంగా అంటే చాలా చిన్న పిల్లలు కూడా చాలా పెద్ద పిల్లలు కంప్లీట్ గా ఎప్పుడు ఎన్కౌంటర్ చేసినా పదుల సంఖ్యలో చనిపోతున్న పరిస్థితి. సో మాట్లాడదాం మనతో పాటు ఈరోజు ఆర్టీసీ క్రాస్ లో సిపిఐ కావచ్చు, న్యూ డెమోక్రసీ, ఇట్లా అన్ని పార్టీల సంఘాలు కావచ్చు, అన్ని కలిసి కూడా ఒక్కసారిగా నిరసన వ్యక్తం చేస్తా ఉన్నాయి. అసలు మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సో చెప్పండి సార్, అంటే ఈ విధంగా నిన్న జరిగిన ఘటనలో ఎట్లా చూడొచ్చు వరుసగా?
CPML New Democracy, Vemulapalli Venkatarama. మన దేశం ప్రపంచంలోనే గొప్ప ప్రజాస్వామ్య దేశం, మనది గొప్ప ప్రజాస్వామ్య రాజ్యాంగం అని చెప్పుకుంటున్నాం. కానీ మోడీ షా కింద ప్రభుత్వం వాటిని చెత్తబుట్టలో పడేసినట్టు కనిపిస్తుంది. ఒకవైపున గత 2 సంవత్సరాలుగా ఆపరేషన్ కగార్ పేరిట దండకారణ్యంలో ఆదివాసులు నిర్మూలించేటువంటి మావోయిస్టు పార్టీ నాయకులు కార్యకర్తలు నిర్మూలించేటువంటి కార్యక్రమాన్ని పెట్టుకుంది. వాళ్ళు మనకి ఇటువంటి ప్రజాస్వామిక రాజ్యాంగంలో కానీ చట్టాల్లో కానీ గడువు పెట్టి, అంటే వచ్చే సంవత్సరం మార్చి 31వ తేదీ వరకు వీళ్ళందరినీ లేకుండా చేస్తాం అని ఈ విధంగా భౌతికంగా నిర్మూలించేటువంటి ప్రకటన ఏదైతే ఉందో ఈ ప్రకటనే రాజ్యాంగ వ్యతిరేకం, ఆపరేషన్ కగార్ రాజ్యాంగ వ్యతిరేకం. ఆ విధంగా వాళ్ళు చేస్తున్నటువంటి చర్యలు మధ్య యుగాల్లో అసలు అక్కడ ఆటవిక నియమాలు, రూల్స్ లేవు, రెగ్యులేషన్స్ లేవు, రాజ్యాంగం లేదు, చట్టాలు లేవు. అటువంటి వేట కొనసాగుతుంది. అడవుల్లో జంతువుల్ని వేటాడినట్టుగా మనుషుల్ని వేటాడుతున్నారు వాళ్ళు. దాదాపు గత 2 నెలలుగా మావోయిస్ట్ పార్టీ మేము శాంతి చర్చలకు సిద్ధం, మేము కాల్పుల విరమణ పాటిస్తున్నాం, అన్ని విషయాలు చర్చిద్దాం, అన్నీ కూడా పరిష్కరిద్దాం అనేటువంటిది వాళ్ళు మాట్లాడుతుంటే వాళ్ళు యుద్ధానికి రావటం లేదు, మేము శాంతి నెలకొల్పడానికి అంటే యుద్ధాన్ని ఆపడానికి వస్తున్నారు, యుద్ధానికి ఆపడానికే చర్చలు అంటున్నారు వాళ్ళు. దాన్ని పట్టించుకోకుండా మేము చంపుతాం, మిమ్మల్ని నిర్మూలిస్తాం అని వీళ్ళు మాట్లాడుతున్నారు మోడీ షా.
అంటే నిన్న నంబాల కేశవరావు గారు చనిపోయారు. సో దీనివల్ల మావోయిస్ట్ పార్టీకి చాలా పెద్ద లోటు అని చెప్తున్నారు.
అది నేను చెప్తున్నాను. ఇందుట్లో భాగంగానే వాళ్ళు పదే పదే ఇప్పటికి 5-6 సార్లు వాళ్ళు ప్రకటన చేశారు. వాటిని పట్టించుకోకుండా వాళ్ళు చర్చలు అనేటువంటిది లేదు అసలు మీతోటి, మీరు వచ్చి సరెండర్ కండి అనేటువంటిది మాట్లాడుతున్నారు. సరెండర్ కమ్మని కూడా మాట్లాడవచ్చు చర్చల్లోనే అవన్నీ. ఇప్పుడు అందుట్లో భాగంగానే వాళ్ళ Maoist party CPI Maoist party కేంద్ర కమిటీ కార్యదర్శి అయినటువంటి నంబాల కేశవరావు గారిని, అనారోగ్యంతో ఉన్నటువంటి మనిషిని, 70 సంవత్సరాల వృద్ధుడిని పట్టుకొని కాల్చి చంపారు. అంటే ఈ ఎన్కౌంటర్లో దాదాపు ఎక్కువ భాగం బూటకపు ఎన్కౌంటర్. అందుకే మేమేమంటున్నామంటే వీటి మీద సుప్రీంకోర్టు న్యాయమూర్తితో విచారణ జరిపించండి. మీకు ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉంటే, మీకు రాజ్యాంగం మీద నమ్మకం ఉంటే, చట్టాల మీద నమ్మకం ఉంటే, న్యాయ వ్యవస్థ మీద ఏమాత్రమే నమ్మకం ఉంటే విచారణ జరిపించండి. ఇందుట్లో నేరం ఉందో లేదో తెలుస్తారు వాళ్ళు న్యాయమూర్తులు. ఎందుకు భయపెట్టం మరి? అందుకే మేము వాళ్ళ వామపక్ష పార్టీలుగా సుప్రీంకోర్టు తోటి న్యాయమూర్తితోటి విచారణ జరిపించాలని ప్రధాన డిమాండ్ చేస్తున్నాం. ఆపరేషన్ కగార్ పేరిట మావోయిస్ట్ పార్టీ నాయకులు చనిపోవటమే కాదు, మావోయిస్ట్ పార్టీ కార్యకర్తలు చనిపోవడం కాదు, సాధారణ ఆదివాసులు ఎక్కువ మంది చనిపోతున్నారు. దాదాపు సగం మంది ఆదివాసులే. ఈ మారణ హోమాన్ని ఆపమంటున్నాం. అందుకే మేము ఆపరేషన్ కగార్ ఆపమంటున్నాం అన్నమాట. వాళ్ళు శాంతి చర్చలు అనేటువంటిది మన రాజ్యాంగ సమ్మతం, రాజ్యాంగంలో భాగం. వాళ్ళ ఈశాన్య రాష్ట్రాల్లో కానీ కాశ్మీర్ మిలిటెంట్లతో కానీ అనేక మందితోటి ఈ విధంగా శాంతి చర్చలు జరిపారు. వాళ్ళు ఆయుధాలు ఉన్నాయి, వాళ్ళు ఆయుధాలు విడిచిపెట్టమని, ఆయుధాలు అప్పచెప్పని కండిషన్ పెట్టలా, బేషరతుగానే చర్చలు వస్తూ ఉంటున్నారు. వాళ్ళు కోరుతుంది ఏంటంటే మా నాయకత్వం అంతా మాట్లాడుకోవడానికి కొద్ది సమయం మీరు కాల్పుల విరమణ, ప్రశాంత పరిస్థితిని నెలకొల్పండి అనేది మాత్రం వాళ్ళు కోరుతున్నారు. అది చాలా న్యాయమైంది. మీ మొత్తం రాజ్యం మీ చేతుల్లో ఉంది, పోలీసు సాయుధ బలగాలు మీ చేతుల్లో ఉన్న, భయపడటం ఎందుకు, దీనికి ఎందుకు వెనకాడుతున్నాం? కానీ వాళ్ళ రాక్షస మనస్తత్వం, ఒక రాక్షసుల్లాగా, రక్త పిపాసుల్లాగా, జంతువులను వేటాడినట్టుగా వాళ్ళ మావోయిస్ట్ పార్టీని నాయకుల్ని వేటాడే విధంగా వేటాడుతున్నారు, ఆదివాసులను వేటాడుతున్నారు. అక్కడ ఖనిజ సంపద కోసం, కార్పొరేట్లకు దారాదత్తం చేయడం కోసమే ఇదంతా చేస్తున్నారు. అందుకనే మేము వ్యతిరేకిస్తున్నాం. ఈ ఉద్యమాన్ని ఇంకా తీవ్రం చేస్తాం. మేము 10 వామపక్షాలే కాకుండా మిగిలిన కలిసి వచ్చే వాళ్ళంతా కలిసి ఈ ఉద్యమాన్ని మేము తీవ్రం చేస్తాం. చర్చలు, శాంతి చర్చలు కొనసాగి శాంతి ఏర్పడే వరకు కూడా మా ఉద్యమం కొనసాగుతుంది. కమిటీ కార్యదర్శి అయినటువంటి నంబాల కేశవరావు గారిని, అనారోగ్యంతో ఉన్నటువంటి మనిషిని, 70 సంవత్సరాల వృద్ధుడిని పట్టుకొని కాల్చి చంపారు. అంటే ఈ ఎన్కౌంటర్లో దాదాపు ఎక్కువ భాగం బూటకపు ఎన్కౌంటర్. అందుకే మేమేమంటున్నామంటే వీటి మీద సుప్రీంకోర్టు న్యాయమూర్తితో విచారణ జరిపించండి. మీకు ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉంటే, మీకు రాజ్యాంగం మీద నమ్మకం ఉంటే, చట్టాల మీద నమ్మకం ఉంటే, న్యాయ వ్యవస్థ మీద ఏమాత్రమే నమ్మకం ఉంటే విచారణ జరిపించండి. ఇందుట్లో నేరం ఉందో లేదో తెలుస్తారు వాళ్ళు న్యాయమూర్తులు. ఎందుకు భయపెట్టం మరి? అందుకే మేము వాళ్ళ వామపక్ష పార్టీలుగా సుప్రీంకోర్టు తోటి న్యాయమూర్తితోటి విచారణ జరిపించాలని ప్రధాన డిమాండ్ చేస్తున్నాం. ఆపరేషన్ కగార్ పేరిట మావోయిస్ట్ పార్టీ నాయకులు చనిపోవటమే కాదు, మావోయిస్ట్ పార్టీ కార్యకర్తలు చనిపోవడం కాదు, సాధారణ ఆదివాసులు ఎక్కువ మంది చనిపోతున్నారు. దాదాపు సగం మంది ఆదివాసులే. ఈ మారణ హోమాన్ని ఆపమంటున్నాం. అందుకే మేము ఆపరేషన్ కగార్ ఆపమంటున్నాం అన్నమాట.
వాళ్ళు శాంతి చర్చలు అనేటువంటిది మన రాజ్యాంగ సమ్మతం, రాజ్యాంగంలో భాగం. వాళ్ళ ఈశాన్య రాష్ట్రాల్లో కానీ కాశ్మీర్ మిలిటెంట్లతో కానీ అనేక మందితోటి ఈ విధంగా శాంతి చర్చలు జరిపారు. వాళ్ళు ఆయుధాలు ఉన్నాయి, వాళ్ళు ఆయుధాలు విడిచిపెట్టమని, ఆయుధాలు అప్పచెప్పని కండిషన్ పెట్టలా, బేషరతుగానే చర్చలు వస్తా ఉంటున్నారు. వాళ్ళు కోరుతుంది ఏంటంటే, మా నాయకత్వం అంతా మాట్లాడుకోవడానికి కొద్ది సమయం మీరు కాల్పుల విరమణ, ప్రశాంత పరిస్థితిని నెలకొల్పండి అనేది మాత్రం వాళ్ళు కోరుతున్నారు. అది చాలా న్యాయమైంది. మీ మొత్తం రాజ్యం మీ చేతుల్లో ఉంది, పోలీసు సాయుధ బలగాలు మీ చేతుల్లో ఉన్న, భయపడటం ఎందుకు, దీనికి ఎందుకు వెనకాడుతున్నాం? కానీ వాళ్ళ రాక్షస మనస్తత్వం, ఒక రాక్షసుల్లాగా, రక్త పిపాసుల్లాగా, జంతువులను వేటాడినట్టుగా వాళ్ళ మావోయిస్ట్ పార్టీని, నాయకుల్ని వేటాడే విధంగా వేటాడుతున్నారు, ఆదివాసులను వేటాడుతున్నారు. అక్కడ ఖనిజ సంపద కోసం, కార్పొరేట్లకు ధారాదత్తం చేయడం కోసమే ఇదంతా చేస్తున్నారు. అందుకనే మేము వ్యతిరేకిస్తున్నాం. ఈ ఉద్యమాన్ని ఇంకా తీవ్రం చేస్తాం. మేము 10 వామపక్షాలే కాకుండా మిగిలిన కలిసి వచ్చే వాళ్ళంతా కలిసి ఈ ఉద్యమాన్ని మేము తీవ్రం చేస్తాం. చర్చలు, శాంతి చర్చలు కొనసాగి శాంతి ఏర్పడే వరకు కూడా మా ఉద్యమం కొనసాగుతుంది. చర్చలు వస్తూ ఉంటున్నారు. వాళ్ళు కోరుతుంది ఏంటంటే, మా నాయకత్వం అంతా మాట్లాడుకోవడానికి కొద్ది సమయం మీరు కాల్పుల విరమణ, ప్రశాంత పరిస్థితిని నెలకొల్పండి అనేది మాత్రం వాళ్ళు కోరుతున్నారు. అది చాలా న్యాయమైంది. మీ మొత్తం రాజ్యం మీ చేతుల్లో ఉంది, పోలీసు సాయుధ బలగాలు మీ చేతుల్లో ఉన్న, భయపడటం ఎందుకు, దీనికి ఎందుకు వెనకాడుతున్నాం? కానీ వాళ్ళ రాక్షస మనస్తత్వం, ఒక రాక్షసుల్లాగా, రక్త పిపాసుల్లాగా, జంతువులను వేటాడినట్టుగా వాళ్ళ మావోయిస్ట్ పార్టీని, నాయకుల్ని వేటాడే విధంగా వేటాడుతున్నారు, ఆదివాసులను వేటాడుతున్నారు. అక్కడ ఖనిజ సంపద కోసం, కార్పొరేట్లకు ధారాదత్తం చేయడం కోసమే ఇదంతా చేస్తున్నారు. అందుకనే మేము వ్యతిరేకిస్తున్నాం. ఈ ఉద్యమాన్ని ఇంకా తీవ్రం చేస్తాం. మేము 10 వామపక్షాలే కాకుండా మిగిలిన కలిసి వచ్చే వాళ్ళంతా కలిసి ఈ ఉద్యమాన్ని మేము తీవ్రం చేస్తాం. చర్చలు, శాంతి చర్చలు కొనసాగి శాంతి ఏర్పడే వరకు కూడా మా ఉద్యమం కొనసాగుతుంది.